Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఏపీ ప్రభుత్వం ఉచిత బస్సుపై మరొక శుభవార్త అయితే తీసుకొస్తున్నారు. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే గనక మహిళలు బస్సులు ఎక్కడానికి అక్కడ ఉన్న రద్దీ నానాటికి కూడా చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు. ముఖ్యంగా ఈ మహిళలకు ఉచిత బస్సు పథకం పెట్టిన తర్వాత పురుషులు అయితే గనక ఇంకా అసలు ఎక్కలేకపోతున్నారు బస్సులు. అయితే గనక సో ఇటువంటి ఇబ్బందులు లేకుండా దసరా తర్వాత నుంచి మరో కొత్త విధానం అయితే తీసుకొస్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే APలో ఉచిత బస్సు పథకానికి సంబంధించి ఆర్టీసీ మరో తీపి కబురు చెప్పింది చంద్రబాబు, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా ఈ పథకం ఇక దీనికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇక్కడ నో టెన్షన్ అని చెప్తున్నారు. వివరాలు చూస్తే APలో ఆర్టీసీ ప్రయాణికులకు మంచి రవాణా సౌకర్యం కల్పించాలని ప్రభుత్వం ఆలోచన చేస్తుంది అన్నారు ఆర్టీసీ ఎండి ద్వారకా తిరుమలరావు గారు. అందుకే ఇప్పుడు కొత్తగా మరో 1500 బస్సులు కొనాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించారని తెలిపారు. ఉచిత బస్సు పెట్టినప్పటి నుంచి కూడా ఇప్పుడున్న బస్సుల్లోనే మహిళలందరూ కూడా ఎక్కుతూ ఉండడం వల్ల చాలా రద్దీ అయితే అవుతుంది. సో ఇప్పుడు మరో 1500 కొత్త బస్సులు కొనాలని నిర్ణయించారు. ఆయన అనంతపురం జిల్లాలో బస్టాండులో డిపోలను పరిశీలించారు. త్వరలో 1050 విద్యుత్ బస్సులు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉందన్నారు. రాష్ట్రంలో స్త్రీశక్తి పథకం బాగా అమలవుతుందని, ఈ బస్సుల్లో ప్రయాణికుల సంఖ్య 90% ఉందన్నారు. రాష్ట్రంలో మొత్తం 129 డిపోలు ఉన్నాయని, వాటిల్లో 60 డిపోల్లో 100% ఆక్యుపెన్సీ రేషియో నమోదవుతుందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా స్త్రీశక్తి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి రద్దీ పెరుగుతుందన్నారు. ఇక కొత్త బస్సులు అందుబాటులోకి వస్తే ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పారు. అలాగే గుత్తి బస్టాండ్ డిపో అభివృద్ధికి 4 కోట్లు మంజూరు చేస్తామని ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు చెప్పారు. గుత్తి, గుంతకల్లు, అలాగే ఉరవకొండ బస్టాండులను, డిపోలను సందర్శించారు. మహిళా ప్రయాణికులతో మాట్లాడి స్త్రీశక్తి పథకం గురించి తెలుసుకున్నారు. గుంతకల్లు, ఉరవకొండలో కార్మికులతో సమావేశాలు నిర్వహించారు. ఉచిత బస్సు పథకం విజయవంతం కావడానికి ఆర్టీసీ కార్మికుల కృషి కారణమన్నారు. ఉద్యోగులు జీరో బ్రేక్ డౌన్ రికార్డులు సాధించాలని కోరారు. ప్రయాణికులకు రద్దీకి తగ్గట్లు కొత్త బస్సు సర్వీసుల్ని మొదలు పెడతామని చెప్పారు. ఇప్పటికే తెలంగాణ, కర్ణాటకలో ఉచిత బస్సు పథకాల విషయంలో ఇబ్బంది పడుతుంటే APలో మాత్రం పథకం విజయవంతంగా అమలవుతుందన్నారు తిరుమలరావు గారు. ఆ రెండు రాష్ట్రాల్లో వైఫల్యాలను APలో అధిగమిస్తూ సమర్థవంతంగా నిర్వహిస్తున్నామన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా రోజుకు 40 లక్షల మంది ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణిస్తున్నారని, అందులో 25 లక్షల మంది మహిళలు, అమ్మాయిలు ఉన్నారు. ఆ ద్వారకా తిరుమల గారు. అంతేకాదు, ఆర్టీసీ బస్టాండును మినీ విమానాశ్రయాలుగా ఆధునీకరిస్తామని, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా పాతబడిన ఆర్టీసీ బస్టాండ్లను ప్రజలు, ప్రైవేట్ వ్యక్తుల భాగస్వామ్యంతో ఆధునీకరిస్తామన్నారు. ఒకే ఉచిత బస్సు మరో 1500 బస్సులు పెంచితే ఒక విషయమే. ఎందుకంటే బయటకు వచ్చిన న్యూస్లు చూసినప్పటికీ కూడా ఇప్పటికే కొన్ని వీడియోలు అయితే సోషల్ మీడియాలో వైరల్ అయినాయి. ఎంత దారుణంగా కొట్టుకుంటున్నారు మహిళలు బస్సుల్లో అయితే గనక, ఈవెన్ మొగాళ్ళతో కూడా చాలా దారుణంగా మాట్లాడుతున్నారు. ఇలాంటి వీడియోలు అప్పట్లో తెలంగాణ, కర్ణాటకలో వచ్చినప్పటికీ కూడా ఏపీలో కూడా కొన్ని ఈ మధ్యకాలంలో అయితే బయటకు వస్తున్నాయి. రీసెంట్గా ఒక మహిళ అయితే ఒక వ్యక్తిని దాడి చేశారు, కత్తితో కూడా దాడి చేయడం జరిగింది. అది మరింత దారుణమైన విషయం. సో ఎటువంటి ఇబ్బందులు లేకుండా మరో 1500 కొత్త బస్సులు అయితే దింపుతామని చెప్తున్నారు. చూడాలి, ఆ బస్సులు వచ్చిన తర్వాత అయితే గనక కాస్త రద్దీ అయితే తగ్గి అవకాశాలు ఉంటాయో అని. సో ఇదండి ఉచిత బస్సుల పథకంపై గుడ్ న్యూస్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.